ఆడపడుచుకు కానుకలిచ్చిరి,
కానుకలిచ్చిరి,
పానకాలను వరులకు ఇచ్చిరి,
వరులకు ఇచ్చిరి,
పెండ్లికి రమ్మని శుభలేఖలిచ్చిరి, పెండ్లికి రమ్మని శుభలేఖలిచ్చి శ్రీరామ జయ రామ సీతారామ.
కళ్యాణము చూతమురారండి.
ఊరేగింపు.
బంగారు తాపిన నాలుగు రథములు,
నాలుగు రథములు,
శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు,
భరత శత్రుఘ్నులు,
కోలాటాల మంగళవాద్యాలు, కోలాటాల మంగళవాద్యాలు, శ్రీరామ జయ రామ జయ రామ.
కళ్యాణము చూతమురారండి.
గౌరీ పూజ.
గంధపు సనపై పసుపు గౌరికి,
పసుపు గౌరికి,
గణేశ పూజలు గౌరీ పూజలు,
గౌరీ పూజలు,
వధువుల చేత చేయించారు, వధువుల చేత చేయించారు శ్రీరామ జయ రామ సీతారామ.
కల్ వేద మంత్రాలు చదువుచుండిరి శ్రీరామ జయ రామ సీతారామ.
కళ్యాణము చూతమురారండి. త్రిమాత సమేత త్రిమూర్తులను,
త్రిమూర్తులను,
దిక్పాల సహిత ఇంద్రాదులను,
ఇంద్రాదులను,
సాగరగిరులు ఋతువులు నదులను చదివిరి.
కళ్యాణము చూతమురారండి. మహారాజులు ప్రజలందరికీ,
ప్రజలందరికీ,
బంధుమిత్రులకు పసిపిల్లలకు,
పసిపిల్లలకు,
వేదాశీస్సులు అంది రామ జయ రామ సీతారామ.
కళ్యాణము చూతమురారండి.
ఉత్తర జన్యాలు.
బ్రహ్మ కడిగిన శ్రీరామ చరణాలు,
శ్రీరామ చరణాలు,
జనకుడు కడుగుట అందరు చూచి,
అందరూ చూసి,
పారవస్యముతో ధన్యత చెందిరి, పారవస్యముతో ధన్యత చెంది శ్రీరామ జయ రామ సీతారామ.
కళ్యాణము చూతమురారండి. వరులందరికీ ఉత్తర గంధ్యాలు మెడలో వేసిరి అత్తమామలు.
ఉత్తర జంధ్యాలు అత్తామామలు
వధువులందరినీ తీసుకురమ్మని, వధువులందరినీ తీసుకురమ్మని శ్రీరామ జయ రామ సీతారామ.
కళ్యాణము చూతమురారండి. లక్ష్మీ రూపమును
పట్టిన సీతను శ్రీరామదోసిట తాంబూలములతో దానమిచ్చిరి.
కళ్యాణము చూతమురారండి.
కళ్యాణము చూతమురారండి.
ఊర్మిళ చేతులు లక్ష్మణు దోసిట,
లక్ష్మణు దోసిట,
మాండవి చేతులు భరతుని దోసిట,
భరతుని దోసిట,
శృతకీర్తి చేతులు శత్రుఘ్న దోసిట, శృతకీర్తి చేతులు శత్రుఘ్న దోసిట కన్యాదానాలు చేయించారు.
కళ్యాణము చూతమురారండి.
పాణిగ్రహణము,
జీలకర్ర బెల్లము వధూవరులతో
వధూవరులతో
శిరముపై పెట్టించి తెరసు తీసిరి.
తెరను తీసిరి.
కన్నులు కరములు కలుసుకున్నవి, కన్నులు కరములు కలుసుకున్నవి. శ్రీరామ జయ రామ సీతారామ.
కళ్యాణము చూతమురారండి.
మంగళసూత్ర ధారణ,
సర్వం రామచంద్రుడు సీతకు పట్టెను,
సీతకు కట్టెను.
లక్ష్మణ భరత శత్రుఘ్నులు, లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఊర్మిళ మాండవి కీర్తికి కట్టిరి.
కళ్యాణము చూతమురారండి.
అక్షతారోహణ అనగా తలంబ్రాలు.
ఆని ముత్యాలు తలంబ్రాలుగా
తలంబ్రాలు కళ్యాణము చూతమురారండి.
జ్ఞానము
రాముని ముత్యాలు నీలములాయను,
నీలములాయను,
జానకి ముత్యాలు పగడములాయను,
పగడములాయను.
సీతారాములు చిరునవ్వులతో.